ఒకప్పుడు దేవతలు స్వర్గంలో ఆనందంగా జీవిస్తారు. ప్రకృతి అందాలతో నిండిన వనంలో నదులు ప్రవహిస్తాయి, పక్షుల కూతలు ప్రతిధ్వనిస్తాయి. ఆ వనం ధర్మానికి ప్రతీకగా ఉంటుంది. కాని దేవతల ఆనందం అసురుల ప్రవేశంతో క్రమంగా దెబ్బతింటుంది. రాక్షసుడు తారకాసురుడు తన సైన్యంతో వనంలో ప్రవేశిస్తాడు. చెట్లు నరికించడం, పశువులను హింసించడం, ప్రకృతి తల్లిని ధ్వంసం చేయడం మొదలవుతుంది. వనం మొత్తం హాహాకారంగా మారిపోతుంది. దేవతలందరూ కలిసి శివుడిని ప్రార్థిస్తారు. శివుడు అవతరించి వారికి ధర్మాన్ని ఎలా రక్షించాలో మార్గదర్శనం ఇస్తాడు. శివుడు దేవతల ప్రయత్నాలపై ఆశీర్వాదం ఇవ్వటానికి ముందు వారికి తమ తప్పులను సరిదిద్దుకోవాలని సూచిస్తాడు. తారకాసురుని దుష్టకార్యాలు పుణ్యభూమిని క్షీణింపజేస్తున్నప్పుడు శివుడు కోపంతో తారకాసురునిపై శాపం పెట్టాడు. ఆ శాపం ప్రకారం తారకాసురుని పాపకార్యాలకు ముగింపు వస్తుంది. సప్తమాతృకలు, 7 దేవతామాతృకలు తారకాసురుని శాసించేందుకు సిద్ధమవుతారు. వారి శక్తులతో ధర్మాన్ని పునరుద్ధరించడానికి ఓ గొప్ప యుద్ధాన్ని ప్రారంభిస్తారు. యుద్ధ భూమి నడుమ సప్తమాతృకలు తారకాసురుని అంతం చేస్తారు. వారి ధైర్యం, న్యాయం, ధర్మం విజయవంతమవుతుంది. వనం తెరిగా ప్రకృతి తల్లి సౌందర్యంతో పులకరింతగా మారుతుంది. శివుడు దేవతలపై కృప చూపించి ధర్మాన్ని నిలబెట్టినందుకు కృతజ్ఞతలు తెలుపుతాడు. వనం మళ్లీ పునరుద్ధరించబడుతుంది. నదులు ప్రవహించడం ప్రారంభమవుతాయి. చెట్లు మళ్లీ పూస్తాయి. పశువులు ఆనందంగా సంచరిస్తాయి. శివుడు ప్రజలకు సత్యం, ధర్మం, క్షమాశక్తి అనేవి జీవితానికి ముఖ్యమని తెలియజేస్తాడు. ప్రకృతి తల్లిని రక్షించడమే ధర్మమని వెల్లడిస్తాడు. ధర్మం రక్షించే వారిని దేవతలు కాపాడతారు. క్షమాశక్తి మనలో శాంతిని స్థాపిస్తుంది.